నమస్కారం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళామంటే, సాలూరు ఆంధ్ర ఒడిస్సా సరిహద్దుల్లో ఉన్న పట్నం. ఈ పట్నంలో 5 శతాబ్దాల క్రితం శ్రీ శ్యామలాంబ అమ్మవారు వెలిసారనమాట. ఉత్తరాంధ్రకే కాదు, ఒరిస్సాకు కూడా ఆ దేవతే కొంగు బంగారం లాంటిదనమాట. ఏ ఊర్లో అయినా, పట్నంలో అయినా, నగరంలో అయినా దేవుళ్ళు దేవతలకు సంవత్సరానికి ఉత్సవాలు జరగటం మనం అందరం చూస్తాం. కానీ ఈ శ్యామలాంబ అమ్మవారికి 9 ఏళ్లకు ఒకసారి మాత్రమే అరుదుగా పండుగ జరుగుతుంది. అందుకే ఈ గ్రామదేవత ఉత్సవానికి భక్తులు 9 ఏళ్ల పాటు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉంటారు. ఏడాది ముందు నుంచి అమ్మవారి జాతర గురించి చర్చించుకుంటూ ఉంటారు. వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకుంటూ ఉంటారు. ఆ పండుగ రాగానే అదేదో వాళ్ళకి దైవ అనుగ్రహంలాగా పరవశించిపోతూ ఉంటారు. అలాంటి 500 ఏళ్ల చరిత్ర కలిగిన సాలూరు శ్యామలాంబ ఉత్సవానికి ఈ కూటమి ప్రభుత్వం చేసిన దరిద్రగొట్టు పని ఏంటో తెలుసా? కరెంటు కోత. సాలూరు మంత్రి గుమ్మడి సంధ్యారాణి సొంత నియోజకవర్గం. మంత్రి సొంత నియోజకమైనా సరే అలాంటి చోటే కరెంటు కష్టాలు తప్పడం లేదు. ఇంకా మిగతా చోట్ల సామాన్య ప్రజల పరిస్థితి ఏంటో ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. నవ వసంతాలకు ఒకసారి అంటే 9 ఏళ్లకు ఒకసారి మాత్రమే సాలూరు శ్యామలాంబ జాతర జరుగుతుంది. 15 ఏళ్ల తర్వాత జరుగుతున్న అమ్మవారి ఉత్సవం. లాస్ట్ టైం అంటే 2010 మేలో సాలూరు శ్యామలాంబ గారి ఉత్సవం జరిగింది. 2019 మేలో ఈ ఉత్సవం జరగాల్సి ఉంది. అయితే ఆ ఏడాది మేలో ఎన్నికలు రావడంతో జాతరని నిర్వహించలేకపోయారు. ఆ తర్వాత 2 ఏళ్ళు కరోనా వల్ల జరపలేదు. 2024లో చేసుకుందామని రెడీ అయితే మళ్ళీ ఎన్నికలు వచ్చాయి, అప్పుడు జరుపుకోలేక ఇంకా చేసేదేం లేక ఈ ఏడాది మేలో అంటే మొన్న 18 నుంచి 21 తేదీల వరకు శ్యామలాంబ ఉత్సవాలు జరిపించాలని పోయిన సంవత్సరమే నిర్ణయం చేసుకున్నారు. దానికి సంబంధించిన అన్ని పర్మిషన్స్, దానికి సంబంధించిన అన్నీ కూడా ప్రభుత్వానికి కూడా తెలుసు. అయినా కూడా కరెక్ట్గా ఉత్సవాల్లోనే కరెంటు కోత మొదలెట్టారు. దీని గురించి అక్కడున్న భక్తులు కానీ అక్కడున్న పుర ప్రజలు కానీ చాలా బాధపడి, ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది, బంధువుల ముందు మా పరువు పోయిందని గగ్గోలు పెడుతూ కొవ్వొత్తులతో నిరసన తెలియజేస్తూ మంత్రి సంధ్యారాణి డౌన్ డౌన్ అంటూ నినాదాలు కూడా చేశారు. ఇంతకు మించిన నీచమైన పరిస్థితి, ఇంతకు మించిన నీచమైన ప్రభుత్వం ఏదైనా ఉందా? ప్రాచీన ఉత్సవాలకి కూటమి ప్రభుత్వం కరెంటు కూడా ఉంచకపోతే ఈ రాష్ట్రంలో కొత్తగా హిందూ పేరు రుద్దుకొని, సనాతన ధర్మాలని పేరు రుద్దుకొని, హిందూ మత ఉద్ధారకులు, హిందూ మత మనోభావాలు దెబ్బతినకూడదు అని చెప్పి ఉద్యమాలు చేసే వాళ్ళందరూ ఎటు వెళ్ళిపోయారు? ఇప్పుడు హిందూ మతత్వ దెబ్బతినలేదా?
ఇప్పుడు సనాతన ధర్మానికి మచ్చ రాలేదా? హిందుత్వ ముసుగులో రాజకీయం చేసే వాళ్ళకి మనుషుల విలువలు, దేవుని విలువలు, ఉత్సవాల విలువలు ఎలా తెలుస్తాయి? ఈ కూటమి ప్రభుత్వానికి ఇలాంటివి ఏవి పట్టవు, తెలియవు కూడా. వాళ్ళకి కావాల్సింది మొత్తం దోచుకోవడం, దాచుకోవడం, ప్రజలకు చెప్పిన హామీలని ఎగ్గొట్టడం.